Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం, ఆయన నీకు సహాయము చేయుటకు వచ్చును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీకు సహాయము చేయుటకు వచ్చును. ఇక్కడ యెషూరూను గురించి దేవుని యొక్క వాక్యంలో మనం చదవగలం. యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలం, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టి నశింప చేయుననెను. సో మనం కింద వచనంలో కూడా చదివితే ఇశ్రాయేల్ నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును, అతడు ధాన్య ద్రాక్ష రసములు గల దేశంలో నుండును, అతనిపై ఆకాశపు మంచును కురిపించును అని రాయబడుతూ వచ్చింది. ఇక్కడ యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడని అంటే ద్వితీయోపదేశకాండ ముప్పై రెండో అధ్యాయం పదిహేనో వచనంలో మనం చదివినట్లయితే యెషూరూను అంటే కింద ఫుట్ నోట్లో రాయబడుతూ వచ్చింది ఇశ్రాయేలు అని. అంటే ఇశ్రాయేల్తో దేవుడి మాట సెలవిస్తూ ఉన్నాడు అనమాట. ఒకవేళ ఉదయకాలం నీవు కూడా ఇలాంటి కష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుడు ఇశ్రాయేల్ను గురించి సెలవిచ్చినటువంటి మాటల ప్రకారం యెషూరూను దేవుని పోలిన వాడెవడునూ లేడు, ఆయన నీకు సహాయం చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును అని దేవుని యొక్క వాక్యంలో చదవగలం. సో నువ్వు ఉదయకాలం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు అంటున్నాడు ఆయన సహాయము చేయుటకు వచ్చును అని ఉదయకాలం నీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీకున్న పరిస్థితులను బట్టి ఉదయకాలం ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, కుటుంబంలో నెమ్మది లేని పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావేమో, రకరకాల పరిస్థితులు ఉదయకాలం నువ్వు ఫేస్ చేస్తూ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, దేవుడు నాకెవరు సహాయం చేస్తారు, నిస్సహాయుడినే నేనున్నాను, నేను ఒంటరి వాడినే ఉన్నానని నువ్వు ఆలోచిస్తున్నావేమో, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన నీకు సహాయం చేయుటకు వచ్చును. సో నువ్వు ఎలాంటి ప్రతికూల పరిస్థితులతో నువ్వు ఉన్నా ఉదయకాలం దేవుడు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన నీకు సహాయం చేయుటకు వచ్చును అని. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయం రెండో వచనం చదివితే, యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. సో మన దేవుడు ఎవరు అంటే ఆయన భూమ్యాకాశములను సృజించినటువంటి దేవుడు. సో మనం యెహోవా వలననే నాకు సహాయం కలుగును. ఇక్కడ దావీదు మహారాజు తన యొక్క అనుభవాలు మనం కీర్తన గ్రంథంలో చదివినట్లయితే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించిన వాడు. సో దేవుని ద్వారానే మనకి సహాయం కలుగుతుంది. ఎవరు అంటే మన దేవుడు, ఆయన భూమ్యాకాశములను సృజించినటువంటి దేవుడు. సో మనం ఆ దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మనకు సహాయాన్ని అనుగ్రహించగలరు. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో మనం చదివినట్లయితే, దిగులు పడుకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి, దిగులు పడుతూ ఉన్నావేమో. సో నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అని సహాయం కొరకై అర్జిస్తూ ఉన్నావేమో, సహాయం కొరకై వెయిట్ చేస్తూ ఉన్నావేమో, నాకు ఆ సహాయం ఎవరు చేస్తారని నువ్వు ఆలోచిస్తూ సతమతం అవుతూ ఉన్నావేమో. ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, దిగులు పడుకుము, నేను నిన్ను బలపడుతును, నీకు సహాయము చేయవాడును నేనే. సో మనకి సహాయం ఎక్కడి నుండి వస్తుందంటే భూమి ఆకాశంలో సృజించిన దేవుని ద్వారా మనం సహాయాన్ని పొందగలము. అంతేకాదు ఆయన మనకు సహాయం చేయవాడను నేనే అని దేవుడు మనకి అభయాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు అనమాట. నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. సో ఉదయకాలం దేవుడు మనల్ని తన దక్షిణ హస్తంతో ఆదుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు. సహాయం చేయవాడను నేనే అని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. సో నీకున్న పరిస్థితులను బట్టి చుట్టూరా ఉన్న సో మనుషుల ద్వారా, సో నీ కుటుంబంలో, సో నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో రకరకాల పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటున్నావేమో. సో మన దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే నీ మీద కోపపడిన వారందరూ సిగ్గుపడి విస్మయం పొందెదరు, నీతో వాదించువారు అని ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. సో పదమూడో వచనంలో చదివినట్లయితే నీ దేవుడైన యెహోవానగు నేను భయపడకు, నేను నీకు సహాయం చేస్తుందని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. సో ఉదయకాలం దేవుడు ఇంత గొప్ప వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. అక్కడ యాకోబును గురించి, ఇశ్రాయేలును గురించి మనం చదివినటువంటి భాగంలో సో దేవుడే మనకు సహాయం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. సో ఇక్కడ పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమగు ఇశ్రాయేలు భయపడుకుడి, నేను నీకు సహాయం చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ విమోచకుడు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే. దేవుడే అభయాన్ని ఇస్తున్నాడు మనకు ఉదయకాలం. సో నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. సో బలహీనుడవై బలహీనురాలవై నీకున్న సమస్యలను బట్టి ఎవరు నాకు సహాయం చేస్తారని రకరకాల అవి పరిస్థితులు అయి ఉండొచ్చు. సో చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు. ఎవరు నా సమస్యలను తీర్చగలరని ఉదయకాలం బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన నీకు సహాయం చేయుటకు వచ్చును. దేవుడు మాత్రమే మనకి సహాయాన్ని అనుగ్రహించగలరు. సో దావీదు తన యొక్క అనుభవాలు కూడా మనం చదువుతూ వచ్చాం. భూమి ఆకాశంలో సృజించిన దేవుని ద్వారానే నాకు సహాయం కలుగునని. సో మనం దేవుని వైపు చూస్తూ వచ్చినప్పుడు అవి ఎలాంటి పరిస్థితులైనా, నిస్సహాయ స్థితి అయినా, సో ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా కూడా దేవుడు ఆ పరిస్థితులన్నింటిలో నీకు సహాయాన్ని అనుగ్రహిస్తాడు. మనము ఉదయకాలం కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి, సో రకరకాల అవి అనారోగ్య పరిస్థితులు ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు ఉండొచ్చు, ఇంకా నువ్వు రకరకాల ఎవరికి తెలియని పరిస్థితులను నీవు అనుభవిస్తూ ఉన్నావేమో. సో ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయనే నీకు సహాయం చేయుటకు వస్తానని. సో ఇక్కడ ఇశ్రాయేలు ఆ యొక్క సహాయాన్ని పొందిన రీతిగా ఉదయకాలం దేవుడు మనకు కూడా సహాయాన్ని అనుగ్రహిస్తాడు. అంతేకాదు మన ఎదుట నుండి శత్రువును వెళ్ళగొట్టేటువంటి దేవుడు. సో ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యాకోబు ఊట ప్రత్యేకింపబడును. అతడు ధాన్య ద్రాక్షారసములు గల దేశంలో నుండును, అతనిపై ఆకాశపు మంచును కురిపించును. సో నీకున్న పరిస్థితులు అది పేదరికమైన, నిరుద్యోగమైన, సో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను ప్రత్యేకించి సో దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. సో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నువ్వు భయపడవద్దు, దిగులు పడవద్దు. సో బలహీనుడవై బలహీనురాలవై సో దేవుని వైపు మనం చూస్తూ వచ్చినప్పుడు ఆ దావీదు దేవుని మీద ఆధారపడిన రీతిగా, ఇశ్రాయేలు దేవుని మీద ఆధారపడిన రీతిగా మనం కూడా దేవుని యందు సో నమ్మకం ఉంచి దేవుని యందు మనం ఆధారపడుతూ వచ్చినప్పుడు దేవుడే మనకు సహాయం చేయుటకు వస్తాడు. సో ఆ యొక్క వాక్యాన్ని మనం నమ్ముతూ సో దేవుని యొక్క వాక్యాన్ని మనం స్వీకరిస్తూ వచ్చినప్పుడు దేవుని ద్వారా ఇలాంటి మేలులు మనము పొందగలం. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన నీకు సహాయం చేయుటకు వచ్చును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారు వెళ్తున్న ప్రతి సమస్యను మీరు ఎరుగుదురు ప్రభా. భూమి ఆకాశములను సృజించిన నీ ద్వారా ప్రభా మీ ప్రజలందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.